Hello guys, welcome to our channel. అందరు ఎలా ఉన్నారు? కార్తీక మాసం అంటే మనకి గుర్తొచ్చే టెంపుల్స్ కదా. మనం ఈరోజు ఏమేమి గుడికి వెళ్ళామో ఈ వీడియో చూసేద్దాం. స్కిప్ కాకుండా చూడండి, వీడియో అయితే సూపర్ ఉంటుంది. పొద్దు పొద్దున్నే కోడి కూస్తుంటే మంచి విలేజ్ వైపు వస్తుంది కదా. మేము తెల్లవారుజామున తులసి చెట్టు దగ్గర మేమైతే పూజ చేసుకున్నాము. ఇది కార్తీక సోమవారం రోజు వ్లాగ్. మేమైతే ఈవినింగ్ ఎర్లీగా పూజ చేసుకొని ఇంకా టెంపుల్కి అయితే స్టార్ట్ అయిపోయాం. ఏం టెంపుల్కి వచ్చామంటే గొల్లపూడిలో ఉన్న ల్యాంకో టెంపుల్కి అయితే వచ్చాము. వెంకటేశ్వర స్వామి గుడిది ఇది. ఈ టెంపుల్ అయితే మనం ఫస్ట్ గుడిలోకి ఎంటర్ అవ్వగానే మనకి కనిపించేది ధ్వజస్తంభం. దీనికైతే మేము దండం పెట్టుకుని అయితే వెళ్ళాము గుడి లోపలికి. ఇంకా మేము వెళ్ళేసరికి గుళ్ళో దీపాలు వెలిగించడానికి ఒత్తులేసి రెడీ చేస్తున్నారు దీపాలని. చూడండి, ఎప్పుడన్నా మనకి టైం దొరికినప్పుడు దేవుడికి సేవ చేయడం చాలా మంచిది. ఇక్కడైతే మా నాని కొన్ని ఒత్తులైతే దీపాల్లో పెడుతుంది చూడండి. సరే, ఇంకా మనం దర్శనానికి వెళ్ళిపోదాం, వచ్చేయండి. చూడండి, ఇక్కడ అమ్మవారు ఉన్నారు, చాలా బాగా అలంకరించారు. చూడండి, ఇప్పుడు వెంకటేశ్వర స్వామిని దర్శనం చేసుకుందాము. ఇప్పుడైతే పంతులు గారు లోపలికి వెళ్ళారు పూజ చేయడానికి వెంకటేశ్వర స్వామికి. ఇక్కడైతే మా నాన్న దండం పెట్టుకుంటున్నారు చూడండి. ఇప్పుడు మా తమ్ముడైతే హాయ్ చెప్తున్నారు, వీడియో తీస్తున్నారని. ఇక్కడ మా తాత కూడా దర్శనం చేసుకుని వస్తున్నారు. ఇక్కడ చూడండి, అలివేలు మంగమ్మ తల్లి అమ్మవారు. ఇక్కడైతే చాలా బాగా డెకరేషన్ చేశారు కదా. ఇక్కడ మీరు కూడా దర్శనం చేసుకోండి. ఇక్కడైతే వెంకటేశ్వర స్వామికి పంతులు గారు అయితే పూజ చేస్తున్నారు చూడండి. అదిగోండి వెంకటేశ్వర స్వామి. మీరు కూడా దర్శనం చేసుకోండి వెంకటేశ్వర స్వామికి. మీ కోరికలు ఏమేమి ఉన్నాయో చెప్పుకోండి. వెంకటేశ్వర స్వామి అంటే చాలామందికి ఇష్టం. శ్రీవారి భక్తులు చాలామంది ఉన్నారు. తిరుపతిలో కూడా మంచి అందంగా ఉంటారు. నాకు Tirupati one of the favourite place. ఆ గుడి నాకంటే చాలా ఇష్టం. ఇంకా పంతులు గారు అయితే హారతి ఇచ్చేస్తున్నారు, మీరు కూడా హారతి అద్దుకోండి. సరే, ఇంకా మా అమ్మ ఒత్తులు ఎక్కడ ఖాళీ ఉందో చూసి వేస్తున్నారు అక్కడ ఒత్తులు. ఇదిగోండి చూడండి. ఇక్కడ మా నాన్నగారు టాప్లో హైట్గా ఉందని అక్కడైతే ఒత్తులైతే వేస్తున్నారు చూడండి.
ఇప్పుడైతే వేసేసారు టాప్లు. ఇంకా ఎక్కడ ఖాళీ ఉందో అక్కడ కూడా వేస్తున్నారు. ఇప్పుడు చూడండి, మా నాని వాళ్ళు కూడా వేస్తున్నారు. ఇప్పుడైతే అందరూ దీపాలు అయితే వెలిగిస్తున్నారు. చూడండి, మా నాని అను అందరూ వెలిగిస్తున్నారు. మా తాత, మా అమ్మ అందరూ. కార్తీక సోమవారం రోజు ఏకాదశి కూడా కలిసి వచ్చింది. అందుకనే మేము స్వామివారి గుడికి అయితే వచ్చాము, వెంకటేశ్వర స్వామి. ఇక్కడైతే మా అమ్మను మేము వచ్చి కొన్ని దీపాలు అయితే వెలిగిస్తున్నాము. ఇదిగోండి, మేము వచ్చి అయితే ఇప్పుడు వెలిగిస్తున్నాము. మా తమ్ముడు కూడా వెలిగిస్తున్నారు. చూడండి, అందరూ అయితే వెలిగిస్తున్నారు. అక్కడ చూడండి, పంతులు గారు అయితే పూజకి అన్ని సిద్ధం చేసుకుంటున్నారు. ఎంతైనా దీపాలు వెలిగిస్తే చాలా కళగా అనిపిస్తుంది కదా, ఒక పాజిటివ్ వైబ్ వచ్చింది. ఈలోపు మేము దీపాలు వెలిగించడం కంప్లీట్ చేసాము. ఇక్కడైతే మా తాతగారు అను నాన్నగారు వచ్చి దీపాలు అయితే వెలిగిస్తున్నారు, ఒకటి మిగిలితే. ఇప్పుడైతే మా నాన్న అను తాతగారు వెలిగిస్తున్నారు. చూడండి, ఈ దీపాలు అయితే వెలిగిస్తున్నారు ఇక్కడ. చూడండి ఎంత సూపర్గా ఉందో. చూడండి, ఆ ఫైర్ మొత్తం సర్కిల్ సర్కిల్గా ఉంది. ఫస్ట్ స్మాల్ సర్కిల్, ఇంకా కొంచెం బిగ్ బిగ్ అని బిగ్గా వెళ్తూ ఉన్నాయి. బాగుంది మాత్రం డెకరేషన్. ఇక్కడైతే మా మమ్మీ ముగ్గేసుకొని అయితే పూజ చేస్తుంది. ఇప్పుడైతే మా మమ్మీ గౌరీదేవిని అయితే చేసుకుంటుంది. ఇంకా ఇప్పుడు దీపారాధన కూడా చేస్తుంది. ఇప్పుడు దీపాలు అయితే వెలిగిస్తున్నారు మా మమ్మీ అను నాని. ఇక్కడైతే మా నాని అను తాతగారు 365 ఒత్తులైతే వెలిగిస్తున్నారు. అట్లాగే మేము కూడా వచ్చి వెలిగిస్తున్నాము, మా ఫ్యామిలీ అంతా. చూడండి, వెలిగించేసాం. ఇదిగోండి, ఇద్దరైతే వెలిగించారు. సరే, ఇంకా మనం ధ్వజస్తంభం పూజ దగ్గరికి వెళ్దాం రండి. చూడండి గాయ్స్, ధ్వజస్తంభం చాలా పెద్దగా ఉంది. ఇక్కడైతే పంతులు గారు ఒక తాడుతో ధ్వజస్తంభంకి కట్టి పాట్స్ అయితే కడుతున్నారు పాట్స్కి. ఇక్కడ చూడండి, అందరూ పూజ కోసం రెడీగా ఉన్నారు. ఇంకా పంతులు గారు ఆకాశ దీపం పూజ అయితే స్టార్ట్ చేస్తున్నారు. ఫస్ట్ అయితే మా తాతగారు కొంచెం ఆవు నెయ్యి వేసి దండం పెట్టుకుంటున్నారు. ఇప్పుడైతే ఆవు నెయ్యి వేస్తున్నారు చూడండి. కార్తీక మాసం అప్పుడు ఆవు నెయ్యితో దీపాలు వెలిగిస్తే చాలా మంచిది. ఆకాశ దీపం వెలిగించినాడికి అక్కడ అందరూ ఉన్న భక్తులందరూ కొంచెం కొంచెం ఆవు నెయ్యి అయితే వేస్తున్నారు. మా అమ్మ కూడా వేస్తుంది చూడండి. ఇక్కడైతే వేస్తుంది.
చుట్టూ. ఇప్పుడైతే మా డాడీ అయితే వేస్తున్నారు. ఇప్పుడైతే దండం పెట్టుకుంటున్నారు. మా నాన్న అయితే ధ్వజస్తంభంకి. ఇక్కడ చూడండి, మేమిద్దరం అయితే వేస్తున్నాము. పంతులు గారు మమ్మల్ని మంత్రం చదవమని చెప్తున్నారు. మా దగ్గర ఉంది పూజ అయితే చేయించారు. చూడండి, ఇప్పుడైతే మా పూజ అయితే అయిపోయింది. ఇప్పుడు నేను వేస్తున్నా. నెక్స్ట్ అయితే అక్కడ పంతులు గారు వెలిగించారు. అందరైతే చూస్తున్నారు. దీపం వెలిగించేటప్పుడు ఎప్పుడు అగ్గిపుల్లతో అయితే వెలిగించకూడదు. ముందుగా సాంబ్రాణి పుల్ల అయితే వెలిగించుకొని అప్పుడైతే వెలిగియాలి. అప్పుడు చాలా మంచిది. ఇప్పుడైతే పంతులు గారు అందరికైతే సాంబ్రాణి పుల్లలు అయితే ఇస్తున్నారు. చూడండి, మా నాన్నకి కూడా ఇచ్చారు. ఇప్పుడైతే మా అమ్మకైతే ఇచ్చారు. ఇంకైతే అక్కడైతే ఆవు నెయ్యిలో ముంచి అయితే వెలిగిస్తున్నారు. చూడండి, అందరు కలిసి వెలిగిస్తున్నారు. మా అమ్మ నాని అందరూ. ఎంత బాగుందో కదా అందరు వెలిగిస్తుంది. ఇప్పుడు ఇటు సైడ్ కూడా వెలిగిస్తున్నారు అందరూ. చూడండి ఎంత బాగుందో. ఇప్పుడైతే పంతులు గారు అయితే అన్నీ రెడీ చేసేసారు ఆకాశ దీపంని. చూడండి, ఇప్పుడైతే మా మామ వాళ్ళు అయితే వచ్చారు. కొంచెం లేట్ అయింది వాళ్ళు రావడం. ఇప్పుడైతే పంతులు గారు అయితే హారతిస్తున్నారు వాటికి. చూడండి, ధ్వజస్తంభంకి అయితే ఇస్తున్నారు ఇప్పుడు. ధ్వజస్తంభంకి ఇదిగోండి. ఇప్పుడైతే అటు సైడ్ అయితే చూపిస్తున్నారు చూడండి, మూన్ వైపు. ఇప్పుడైతే అందరూ అయితే హారతి తీసుకుంటున్నారు. కార్తీక సోమవారం రోజు ఉపవాసం ఉండి పూజ చేసుకున్నాక చంద్రుడిని చూసి తింటే చాలా మంచిది. ఇదిగోండి, ఇంకా నేనైతే కళ్ళకైతే అద్దుకుంటున్నాను. చూడండి, ఇప్పుడైతే పంతులు గారు అయితే పూజ చేసి పైకి అయితే పంపిస్తున్నారు.
గోవిందా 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 గోవిందా.
ఆకాశ చూడండి, అందరూ చూస్తున్నారు పైకి ఆకాశ దీపం వైపు. ఇప్పుడైతే పంతులు గారు లాగుతున్నారు పైకి. ఇదిగోండి, మా అమ్మమ్మ లాగుతున్నారు అందరూ. అక్కడ ఆల్రెడీ పై దాకా రీచ్ అయిపోయింది, ఆల్మోస్ట్ అయిపోయింది. ఇప్పుడైతే రీచ్ అయిపోయింది. ఇప్పుడైతే మా అత్తలు మామ వచ్చి పూజ అయితే చేస్తున్నారు ఇద్దరు కలిసి. చూడండి, మా అత్తలు మామ చేస్తున్నారు. ఇప్పుడు మా ప్రణీలు వచ్చి అయితే చూస్తున్నారు పూజ చేస్తున్నారని. ఇప్పుడైతే 365 ఒత్తులు అయితే వెలిగిస్తున్నారు అందరు కలిసి. కార్తీక మాసం రోజు ఉసిరి చెట్టు కింద దీపారాధన చేస్తారు. అట్లా చేస్తే చాలా మంచిది. ఇప్పుడైతే మా అక్కలత్త హారతిస్తుంది. ఇక్కడ మా నాన్న తాత ఫోటో దిగుతున్నారు, మా అక్కలత్తను మామ కూడా. చూడండి, ఇప్పుడైతే మా అమ్మ నాన్న కూడా దిగుతున్నారు. ఇదిగోండి గాయస్, వెంకటేశ్వర స్వామి గుడి ఇది. అయ్యప్ప స్వామి గుడి ఎదురుగానే ఉంటుంది గొల్లపూడి దగ్గర. చూడండి, ఈ గుడి అయితే సూపర్ ఉంటుందని విన్నాము. స్వామివారు కూడా చాలా బాగుంటారు. కానీ ఇక్కడ స్వామివారి ఫోటో తీయడానికి ఎలో లేదని మీకు చూపించలేదు గాయస్. ఎలో ఉంటే మీకు చూపించేవాడిని స్వామివారి ఫోటో. ఇదైతే అయ్యప్ప స్వామి గుడి గాయస్, చాలా బాగుంటుంది. ఇదైతే ధ్వజస్తంభం. ఇప్పుడైతే ఇక్కడికైతే వచ్చాం లోపలికి. ఈ గుడి అయితే చాలా బాగా డిజైన్ చేశారు, చాలా బాగుంటుంది. ఇక్కడైతే మా అమ్మోళ్ళు ఒత్తులు వెలిగిస్తున్నారు. ఇక్కడైతే చాలా బాగా డిజైన్ చేశారు, నాకు చాలా నచ్చింది ఈ డిజైనింగ్ మాత్రం సూపర్ ఉంది. చూడండి, ఇదైతే ధ్వజస్తంభం. ఆల్రెడీ చెప్పాను కదా లోపలికి వీడియో అలో లేదని. ఇంకా అయ్యప్ప స్వామి గుడికి వెళ్దామని అంటే లేట్ అయిపోయిందని ఇంకా వెళ్ళలేదు, తర్వాత ఎప్పుడైనా వెళ్ళొచ్చులే అని. ఇదైతే మా ఊర్లో శివాలయం గాయస్. చూడండి ఎంత బాగా డిజైన్ చేశారో ఒత్తులతో అట్లాగే దీపాలతో. ఇదైతే శివుడిది అట్లాగే నందిది చాలా బాగా డిజైన్ చేశారు. ఈ డిజైన్ చేసింది ఎవరో కానీ వాళ్ళకి హ్యాట్స్ ఆఫ్, సూపర్ ఉంది ఈ డిజైనింగ్ మాత్రం. చూసేయండి మళ్ళీ. చూడండి గాయస్, ఇవన్నీ దీపాలే డెకరేషన్ చేశారు. ఇదే గాయస్ ఇందాక చూపించింది. చూడండి గాయస్, ఇదైతే రథం. అయ్యప్ప స్వామి 18 మెట్లయితే పెట్టి పూలతో అట్లాగే దీపాలతో డెకరేషన్ చేశారు. చూడండి, ఇదైతే ధ్వజస్తంభం గాయస్. ఈరోజు కార్తీక సోమవారం కదా, అందుకనే అందరూ లోపలైతే ఒత్తులు వెలిగించుకున్నారు. ఇదిగోండి శివుడు, ఇదిగోండి గాయస్ పార్వతీదేవి. ఇక్కడైతే ఆంజనేయ స్వామి అయితే ఉన్నారు. ఇదిగోండి, మేమైతే ఫైనల్గా లోపలికి అయితే వచ్చేసాం. ఇదైతే నంది, శివుడికి స్ట్రైట్గా ఉన్నారు. చూడండి శివుడు దర్శనం చేసుకోండి మీరు. చూడండి గాయస్, ఇదే ఈ టెంపుల్, మా ఊర్లో ఉన్న టెంపుల్. ఇప్పుడు దర్శనం చేసుకోండి గాయస్, చాలా క్లియర్ కనపడుతున్నారు.
ఓకే గాయస్, ఎక్కడైతే అమ్మవారు ఉన్నారో మీరు కూడా దర్శనం చేసుకోండి. చాలా బాగా డెకరేషన్ చేశారు చూడండి. దర్శనం చేసుకుని లోపు ఇదైతే శ్రీచక్రం, కుంకుమతో పూజ చేస్తారు చూడండి. కాళీమాత, ఇంకా సూర్య భగవానుడు చూడండి. ఇక్కడైతే శివుడు గాయస్, మిర్రర్లో నుంచి చూపిస్తున్నా నేనైతే. చూడండి, మా అమ్మ అయితే ఇంకా పూజ అయితే చేస్తుంది, ఒత్తులు పెట్టి అన్నీ వెలిగిస్తుంది. ఇక్కడ మా తాత అన్న 365 ఒత్తులు అయితే వెలిగిస్తున్నారు. ఇంకా మేము కూడా వచ్చేసి అయితే వెలిగిస్తున్నాము 365 ఒత్తులు. అప్పుడైతే ప్రీతం లేదు. ఇంకా వీడియో అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నాను గాయస్. నచ్చితే like, share, subscribe guys. Thank you for watching. ఇదైతే ఇంకా లాస్ట్ గాయస్ చూడండి. మా అమ్మ అయితే వీడియో చేస్తుంది, మీరు కూడా హారత అద్దుకోండి. చూడండి, ఇప్పుడైతే మా నాన్న నందికి చెప్తున్నారు చెవులు. ఇంకా లాస్ట్ గాయస్, ఇంకా ఎండ్. Bye bye.